అందరికీ praise the Lord. Bethel Gospel Church Sultanabad పరిచర్యల తరపున శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పదమూడవ వచనం. నీ దేవుడనైన యెహోవా నగు నేను, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. దేవుడు నీ దేవుడైన యెహోవా నగు నేను, భయపడకుము అని చెప్పి నీకు సహాయము చేసేదనని చెప్తున్నాడు. ఏ రకమైన సహాయం కోసము ఎదురు చూస్తున్నావో ఆ సహాయం చేస్తానని దేవుడు అంటున్నాడు. ఎన్నో రకాలుగా దేవుని సహాయం అవసరం మనకు. దేవుని సహాయం లేనిది మనము ఏమి చేయలేం. దావీదు అంటాడు, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చింది? యెహోవా వలననే నాకు సహాయం కలుగుతుంది అని. దేవుడు సహాయం చేసేవాడు. దేవుని మీద ఆధారపడితే దేవుడు సహాయము చేస్తానని చెప్పి నీ కుడి చేతిని పట్టుకొని నడిపిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. నిజంగా అద్భుతమైన దేవుడు, ఆశీర్వదించే దేవుడు, గొప్ప దేవుడు మన దేవుడు. ఖచ్చితంగా ఏ రకమైన సహాయంలో దేనికోసం ఎదురు చూస్తున్నావో దేవుడు సహాయం చేస్తాడు. నీ కుడి చేయి పట్టుకొని నీకు సహాయం చేస్తాడు, నిన్ను ఆదరిస్తాడు. నిన్ను ప్రేమించుచున్న దేవుడు నిజంగా తన ఆ దేవుడు వాగ్దానంలో నుంచి నెరవేర్చే శక్తిమంతుడు. ఆ గొప్ప దేవుడు మరి ఎంతో మందికి సహాయం చేసిండు, నాకు సహాయం చేసిండు. ఎన్నో రకాల సహాయం కోసం నేను ఎదురు చూసిన. నాకు ఈ సమయంలో దేవుడు ఒక్కడే సహాయం చేస్తాడని నేను నమ్మి ఆయన వైపు చూసినప్పుడు దేవుడు నాకు అద్భుతమైన సహాయాలు ఎన్నోసార్లు నాకు సహాయం చేసిండు. నా చెయ్యి పట్టుకొని నడిపించిండు. మిమ్మల్ని కూడా అదే విధంగా నడిపిస్తాడు. కుడి చేయి పట్టుకొని నీకు సహాయం చేస్తూ నడిపిస్తాడు. నడిపించేవాడు నాయకుడు, సర్వము సాధ్యమైన దేవుడు ఉన్నాడు. కాబట్టి దేవుని వైపు చూడు, దేవుడు అత్యధికంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. నీకు సహాయము, సంపూర్తి అయిన సహాయం ఇస్తాడు. దేవుడు ఈ వాగ్దానము మన అందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్.